నువ్వేమైనా ట్రాఫిక్ పోలీసారా?
అమ్మని దొరికిపోయాం.
కార్ ముందొస్తే ఏంటి, వెనకొస్తే ఏంటి? అనవసరంగా నా డార్లింగ్ని తిట్టించావు. ఏ?
ఈ గొడవ జరగబట్టేగా నీ డార్లింగ్ వచ్చిన విషయం తెలిసింది. సైలెంట్గా హైదరాబాద్ వెళ్తే ఏం తెలిసేది కాదు కదా.
కరెక్ట్.
అమ్మా నీ నిద్రమోహం.
ఏదో ఒకటి చేయరా
Hello Prabha, how are you my son?
నాన్న.
ఏంట్రా ఏమైంది?
పెళ్ళి ఆగిపోయింది నాన్న.
ఎందుకురా?
ఎందుకన్నా? పెళ్లి కూతురు చచ్చిపోయింది నాన్న.
పెళ్లి కూతురు చచ్చిందంటే ఇంకొక చెప్పాలి, వాళ్ళ అమ్మని చెప్పు.
పెళ్లి కూతురు అమ్మ నాన్న.
ఎలారా?
Heart stroke.
అది
ఆవిడ చచ్చిపోతే నువ్వెందుకురా ఏడుస్తున్నావు?
ఫీల్ నాన్న, ఫీల్. నువ్వు కంటిన్యూస్గా క్వశ్చన్లు అడక్కు.
సరే సరే, నువ్వు ఇంటికెళ్ళు.
సర్లే నాన్న, నువ్వు ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయి, నేను ఇంటికి వెళ్తాను. I miss you daddy.
అమ్మని యాక్టింగ్.
ఏమిట్రా కన్ఫ్యూజను? పోనీ ఇక్కడికి వచ్చేస్తావా?
నేను వెళ్ళిపోయాను మెంటల్గా ఫిక్స్ అయిపోయావు కదా, ఇప్పుడు వస్తే బాగోదులే.
నేను చెప్తున్నానుగా, వచ్చేయ్.
సరే నాన్న.
ఎక్కడికే? లెక్క ప్రకారం మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, రేపు పొద్దున్నే వెళ్ళాలి.
ఆగండ్రా.
బుచ్చే మావా,
బుచ్చయ్య మామ, అంత బిల్డప్ ఇచ్చి వెళ్ళిపోయారే, మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని వచ్చారా?
అది చాలా పెద్ద కదా, మళ్ళీ మళ్ళీ చెప్తే బోరు కొడుతుంది.
చెప్పు, ఇంట్రెస్టింగ్ గా చెప్పు.
శ్రీ బాబీ గణపతి ఫిల్మ్స్ పెళ్లి కూతురు తల్లి చచ్చిపోయింది. భయంకరమైన ఏడుపు పెడపప్పులతో రణరంగంగా మారిన కళ్యాణ మండపం తప్పక చూడండి.
ఆపరా నీ యాడ్లు.
మీరే కదా సార్ ఇంట్రెస్టింగ్ గా చెప్పమన్నారు.
అది కాదురా, ఆమె చనిపోతే అక్కడనే 4 రోజులు ఉండి ఓదార్చాలి గాని వెంటనే వచ్చేస్తారా?
అసలే వాళ్ళు దక్కులు ఉంటే మళ్ళీ అక్కడ స్టే చేసి వాళ్ళు ఖర్చు పెంచడం ఎందుకని వచ్చామా?
ఏం ఫ్రెండ్స్ రా మీరు? అసలు ఫ్రెండ్షిప్ అంటే మీకు తెలుసా?
బాబు తిన్నారా?
అబ్బబ్బా, ఫస్ట్ టైం కరెక్ట్ టైం గడిగారు, బాగా ఆకలేస్తుంది.
పదండి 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 పదండి.
ఎక్కడరా, ఎవరు కనపట్లేదు?
ఈ టెంపుల్ చాలా ఫేమస్ అమ్మా.
అవునా అంకుల్?
పెద్దనాన్న, ఎవరైనా మీరు నమస్కారం పెడుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు.
ఆయన వీడి నాన్నగారమ్మా.
ఏంటి మీరనేది?
అవునమ్మా, నాకు చిన్నప్పుడే అమ్మా నాన్న పోయారు. విశ్వనాథ్ నేను అప్పటికే స్నేహితులు. అది తెలిసి పెద్ద ఆయన నన్ను సొంత కొడుకులా పెంచారు. చదువయ్యాక పెద్ద ఆయన విశ్వనాథ్కో సంబంధం చూసి పెళ్లి ముహూర్తం పెట్టించారు. రేపు పెళ్ళనగా విశ్వనాథ్ తన ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నట్లు నాతో చెప్పాడు. అందుకు ఇంట్లో ఒప్పుకోరని వాళ్లకు తెలియకుండా నేనే రాత్రికి రాత్రి ప్రేమించిన అమ్మాయితో వీడి పెళ్లి జరిపించాను. దానికి తట్టుకోలేక విశ్వనాథ్ అమ్మగారు గుండెపోటుతో చనిపోయారు. అప్పటినుంచి నేనంటే ద్వేషం, కొడుకంటే కోపం.
ఏంటి వెతుకుతున్నావు?
నీకోసమే, నీకోసమే.
చా.
కొయ్.
10 ఓవర్స్ మ్యాచ్ రా.
హాయ్, ఈ షర్ట్ సూపర్ రా.
నాకున్న షర్టులో ఇదే చండాలమైన షర్ట్.
అది సరే గానీ మనం క్రికెట్ ఆడదామా?
నేను హాఫ్ టికెట్, బ్లాక్ టికెట్స్ ఆడను.
ఏం మాట్లాడుతున్నారు నువ్వు? పెద్ద చిన్న లేకుండా నిన్ను కిడ్నాప్ చేస్తే నిన్ను కాపాడడానికి ఎంత రిస్క్ చేశాడు బావుడు.
ఎప్పుడు?
ఫస్ట్ హాఫ్ లో.
బాండు బాబు, మీరు వెళ్ళండి.
Okay, it's all right.
Prabha, Nandini pent house లో కూర్చొని 20-20 మ్యాచ్ వస్తుంది. 4 రోజుల బయటకు వచ్చేటట్లేదు. క్రికెట్ అంటే తనకంత పిచ్చి.
అంటే క్రికెట్ చూడడానికి ఎంత దూరం వచ్చింది, తన పైన ఉంటున్న పరిస్థితి మా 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 ఏదో
అలాగే మాక. ఇప్పుడు అమ్మాయి బయటికి రావాలి అంతే కదా. కేబుల్ వేరు అలా కట్ చేసాం అనుకో, ఇలా బయటకు వస్తుంది.
సూపర్ మా, సూపర్ ఐడియా.
మెట్ల మీద నుంచి ఎవరో చూసే అవకాశం ఉంది డార్లింగ్.
కరెక్టే.
గోర్లు ఊరుకున్న కుదరదు, పైప్ పట్టుకుని పైకి ఎక్కితే బాగుంటుంది.
సూపర్ మా, నువ్వు సూపర్ మా, నువ్వు సూపర్ మా. దా ఎక్కే.
ఏంది ఎక్కేది? కథలో యాక్షన్ నువ్వు, లైవ్ లో మాత్రం మేమా? అదేం కుదరదు, నువ్వే ఎక్కు.
మా ఎక్కలా? మా ఎక్కేస్తున్నా.
రాగానే స్టోర్ రూమ్ ఎక్కడరా అని అడిగావు, ఎందుకా?
కాదురా, 20 కేసులు మందు తెచ్చా, ఎక్కడ దాస్తావు?
ఎవరు కాలు ఎంజాయ్ చేస్తున్నారు, మన సంగతి ఏంటి? సరే కానీ
అరే ఇప్పుడు చూడరా.
ఇదా ఇదా ఇదే.
ఏ ప్రభా, తిన్నావా?
తిన్నాను బాబాయ్, తిన్నాను, తిన్నాను బాబాయ్, తిన్నాను. తిన్నాను బాబాయ్.
తిన్నావా? అయితే ఓకేలే.
<laughs>
అరే పదండ్రా.
Hi. Wow. Araku is one of the most beautiful places in India. Really amazing. Mountains, lakes, valleys, greens everywhere. You see, it's beautiful.
Uncle, మీరు తాగుతున్నారా? ఏంటి అంకుల్ ఇది?
విధమ్మా విధి.
అర్థమైందిలే, అందరూ గుర్రం ఎక్కారు.
సచిన్ గ్రేట్.
అదేంటి ఇక్కడ టీవీ వస్తుంది, నా రూమ్ లో రావట్లేదు?
అది కూడా విధమ్మా విధి.
ఇది కాదురా. రేయ్ ప్రభా, రా. రేయ్. రా. ప్రభా, నందిని రూమ్ లో కేబుల్ కట్ అయిందంటే నువ్వే గుర్తొచ్చావురా.
సైకిల్ కప్పుడు నా జీవితం నాశనం చేయకు.
మీ అమ్మ చూసే సీరియల్ నీకు నచ్చకపోతే కేబుల్ కట్ చేస్తా.
నీకు ప్లీజ్ మాట్లాడకు నాన్న.
Excuse me, I want talk to you.
నా life.
ఒక నిమిషం వస్తారా?
నాన్న.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు. కేబుల్ ఎందుకు కట్ చేశారు?
హలో మేడం, నేను కట్ చేశాను ఎవరు చెప్పారు?
ఇందాక మీరు అక్కడ నించున్నారు కదా.
అక్కడ కాక్కడ ఉంది, కాక్ కట్ చేసి ఉండొచ్చు కదా. ఏం మాట్లాడుతున్నాను?
నేను బయటికి రాగానే మీరు ఓవర్ గా బిహేవ్ చేశారు, అంటే మీరే కట్ చేశారు.
నేను కటింగ్? నేనంత చీప్ గా బిహేవ్ చేయను మేడం.
చూడరా ఎంత చీప్ గా బిహేవ్ చేస్తున్నాడో.
మీతో మాట్లాడడం బెస్ట్. ఇంకెప్పుడన్నా నా జోలికి వస్తే మర్యాదగా ఉంటుంది.
నో ఏ
చూడరా వాణ్ణి ఎంత పొగరో, ఒళ్ళంత ఎటకారమే.
అందమైన అక్కుంటే అంతే మరి.
బాబాయ్.
ఏం ప్రభా, తిన్నావా?
నేను తిన్నాను. బాండ్ బాబు తినలేదు.
తినలేదా? రేయ్, తిండి తినకుండా ఆటలేమిట్రా? ఆటలో పడ్డారంటే తిండి గుర్తురాదు. రేయ్, అందరు ఇంట్లో పదండి, పదండి, పదండి. ఇంట్లో తినండి, బాగా తినండి, ఆటలాడుకోండి. అంతేగాని
ఈ రివెంజ్ ఓకే, లవ్ మ్యాటర్ ఏం చేసావు? రోజులు కరిగిపోతున్నాయి అక్కడ.
ఇంకా 8 days ఉంది.
చూడు, 5 days పడేస్తా.
కుదరదురా, నువ్వు రావాల్సిందే. వస్తున్నావు అంతే.
రేయ్, ఎవర్రాది?
నా కొడుకురా, ఆస్ట్రేలియాలో చదువుకుని వైజాగ్లో ట్రైనింగ్ అవుతున్నాడు.
ఓహో.
ఇక్కడికి రారా అంటే టైం లేదు రాను అంటున్నాడు.
ఏదిటి? హాయ్ రిషి, ఏంటి రానంటున్నావు?
రమ్మన్రా.
నేను విశ్వనాథ్ అంకుల్ని. అంకుల్ని. చూడు రిషి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా ఫ్రెండ్స్ పిల్లలు నీ అంత బాగా చదువుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. నందిని తెలుసుగా నీకు? తను లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్.
గోల్డ్ మెడలిస్ట్ నీ కథలో చాక్లెట్ దొంగ చేసావేంట్రా?
అంటే నా క్యారెక్టర్ పెంచడం కోసం ఆ క్యారెక్టర్ అలా అలా తగ్గించాను.
మరీ అంత తగ్గించాలా ఏంటి?
రావచ్చు కదా నందిని.
Yeah dad.
మన అప్పలనాయుడు కొడుకు రిషి ఆస్ట్రేలియాలో చదువుకున్నాడు. వైజాగ్ ట్రైనింగ్కి వచ్చాడు. ఇక్కడికి రమ్మంటే రానంటున్నాడు. నువ్వు చెప్పమ్మా ఒకసారి.
Dad. Hi Rishi, how are you? Do you remember me? This is Nandini. Yeah. No Rishi, అలాంటి కుదరదు. ఇక్కడ చాలా బోర్ కొడుతుంది. నువ్వు తప్పకుండా రావాలి. Okay okay, see you, bye. Dad, he's coming.
Thank you.
Any time.
Nandini నిన్ను కావాలని ఏడిపిస్తున్నట్టుందిరా.
అసలు నందినికి నేను కోపం, మళ్ళీ రిషిగాడు ఎవడో?
చెప్తా, సిగరెట్ ఈరా. ఒరే, నీ కడుపు మన నాకు అర్థమైంది. ఎందుకురా టెన్షన్ పడతావు? ఆ వచ్చేవాడి పేరు రిషి, చాలా స్టైల్ గా ఉంది. కానీ వాడు ఎవరు కొడుకు? అలాంటి అప్పిగాడికి హృతిక్ రోషన్ పుడతాడా? అప్పిగాడే పుడతాడు.
సారీ మా, సారీ.
ఏంట్రా నీకున్న దరిద్ర అలవాటు ఇదే.
సారీ రా.
మా అక్కకి స్విట్జర్లాండ్ అంటే ప్రాణం. ఎవరన్నా స్విట్జర్లాండ్ గురించి మాట్లాడితే అలా వింటూనే ఉంటుంది. అదే ఇండియా గురించి కానీ ఆంధ్ర గురించి కానీ మాట్లాడేమనుకో ఫైర్ అయిపోద్ది.
ఆగరా.
ఏంట్రాడు, నేను నందిని గురించి ఎంత గొప్పగా ఊహించున్నాను, ఇడేంటి స్విస్ తొక్క అంటాడు.
ఒరేయ్, తెలుసో తెలియకు హాఫ్ టికెట్ గాడు మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు నందినికి వినపడేటట్టు స్విట్జర్లాండ్ పొగడాలి.
నేనా?
తప్పదురా, మనకు అసలే టైం తక్కువ ఉంది. నందిని ఇంప్రెస్ చేయటం ముఖ్యం. నువ్వు స్పీచ్ రెడీ చేసుకో, గ్యాంగ్ మేము రెడీ చేస్తాం. పదండ్రా.